Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఫైనల్గా చెప్పండి, రకరకాల అంశాలు ఇప్పుడు మనం చాలా డిస్కస్ చేసాం. ఇవన్నీ చూస్తుంటుంటే, ఈ పోలింగ్ సరళి చూస్తూ ఉంటుంటే అసలు ఏం జరగబోతుందంటారు ఏపీలో?
ఇప్పుడు నేను మీకు ఒక్క పాయింట్ చెబుతానమ్మా, మీకు అర్థం అవడం కోసం. జనసేన బీజేపీ కలిసి ముప్పై ఒక్క సీట్లో పోటీ చేసింది. వాటిల్లో మ్యాక్సిమం గెలిస్తే ఐదు నుంచి పది అని, నిజానికి అంత కూడా గెలవరని కొందరు అంటున్నప్పటికి కూడా పోని అనుకుందాం, ఐదు నుంచి పది. సో ఇరవై సీట్లు వైసీపీ ఖాతాలోకి వచ్చేసినట్టేనా?
రైట్.
అట్లాగే రాయలసీమలో యాభై రెండు సీట్లు ఉన్నాయి, కిందసారి నలభై తొమ్మిది వచ్చినాయి. ఈసారి ఎంత కాదన్నా కూడా ఎంత కాదన్నా కూడా ముప్పై నుంచి నలభై వస్తాయి. ఓకే, సరే ముప్పై ఐదు తీసుకుందాం, ఊరికే ఉజ్జాయింపు లెక్క కదా, నేను అన్నంత మాత్రాన అవ్వాలని లేదు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, నలభై ఐదు వస్తాయని కూడా కొందరు చెప్తున్నారు. మీకు ఊరికే అర్థం అవటం కోసం చెప్తున్నా. ముప్పై ఐదు ప్లస్ ఇరవై ఎంత?
ముప్పై ఐదు
ప్లస్ ఇరవై జనసేన బీజేపీ ఇరవై యాభై ఐదు యాభై ఐదు కదా.
డెబ్బై ముప్పై ఐదు ప్లస్ ఓ సారీ
అట్లాగే అక్కడ ఉత్తరాంధ్రకి వెళ్దాం. ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. ముప్పై నాలుగులో పదిహేను నుంచి ఇరవై వస్తాయి అంటున్నారు. ఎవరికి? వైసీపీకి. సరే పదిహేడు వేసుకుందాం, చేరు సగం వేసుకుందాం.
సో అరవై ఏడు, అదొక యాభై, ఇదో పదిహేడు, అరవై ఏడు, అది ముప్పై
అప్పుడే అది యాభై ఏంటి, ఇది ముప్పై ఐదు ప్లస్ పదిహేను అన్న మొదట ఈ ట్వంటీ కదా జనసేన బీజేపీ కలిపి యాభై ఐదు, యాభై ఐదు ప్లస్ పదిహేడు డెబ్బై రెండు అంతే కదా.
ట్వంటీ ట్వంటీ అవును ఓకే డెబ్బై రెండు.
అరవై ఐదు ప్లస్ ఏడు డెబ్బై రెండు. ఇంకెన్ని కావాలి? ఇంకెన్ని వస్తే గవర్నమెంట్ వస్తుంది? పదహారు వస్తే గవర్నమెంట్ వస్తుంది అంతే కదా. ఒక ఇరవై వస్తే వస్తే తొంభైకి వెళ్ళిపోద్ది అంతే కదా.
అవును,
డెబ్బై రెండు కదా మనం అనుకుంది. ఇంకో ఇరవై వస్తే ఎంత అవుద్ది? తొంభై రెండు అవుద్ది. మనకి నెల్లూరు ప్రకాశం ఉన్నాయి కదా, పది పన్నెండు పదమూడు పదమూడు వస్తాయి కదా.
అక్కడ ఖచ్చితంగా వైసీపీనే క్లీన్ స్వీప్ అంటున్నారు.
సో పది పోని పది అనుకోండి, పోని అప్పుడు ఎంత అయింది?
హండ్రెడ్ అయింది.
డెబ్బై రెండు ప్లస్ పది ఎనభై రెండు అయింది కదా. గుంటూరు కృష్ణా కలిపి ఇంకో పది వేసుకోండి తొంభై రెండు. ఈస్ట్ వెస్ట్ కలిపి ఇంకో పది వేసుకోండి నూట రెండు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ వందకి తక్కువ వచ్చే అవకాశం లేదు.
లేదు,
వంద నుంచి నూట పది మినిమం బేస్. ఇది వేవ్గా మారిందనుకోండి, నూ నూట ఇరవయా నూట ముప్పయా నూట నలభయా నూట యాభైయా ఇక అది దాని ఇష్టం వెళ్ళిపోవచ్చు.
ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి.
నేను మీకు ఎందుకు చెప్పానంటే నా ఉద్దేశం అంత తక్కువ వస్తాయని కాదు, కానీ ఇంత తక్కువ వచ్చినా కూడా మినిమం ఇంత వస్తాయి. ఎందుకని రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు లేవు ఇప్పుడు. రెండు వేల పద్నాలుగులో ఉన్న వాతావరణం లేదు. మోడీ గారికి పవన్ కళ్యాణ్కి అంత అనుకూల వాతావరణం లేదు. చంద్రబాబు మీద నెగిటివ్ పోలేదు. చంద్రబాబు ఇచ్చిన హామీలు నమ్మట్లేదు. దానితోటి బీజేపీను టీడీపీ కలవటంతో ముస్లింలంతా దూరం అయ్యారు. వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చేస్తామని అనటం మీద మండిపడుతున్నారు. సో ఈ ఫ్యాక్టర్స్ అన్నీ పనిచేస్తే ప్లస్ లబ్ధిదారులు ప్లస్ ఈ మహిళలు సంక్షేమం అందుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏకోన్ముఖంగా జగన్ గారికి మద్దతు ఇస్తే వేవ్ కాక ఏమవుతుంది? వేవ్ కాకపోయినా కూడా మీకు లెక్క చెప్పే కదా.
రైట్,
సో ఈ ప్రకారం కనీసం నూట పది తోటి ఆయన స్టార్ట్ అవుతుంది, వంద పైచీలు.
వంద పై చీలకు వచ్చే అవకాశం అయితే ఉందంటారు.